కారు ఖరాబ్ అయింది షెడ్డుకు పోయింది మళ్ళీ వస్తుందని నేను చెప్పదలుచుకున్నా నీకందరికి తెలుసు కారు ఖరాబ్ అయ్యి కారు పోయింది ఇక అది బాగుపడదు మళ్ళీ రాదు జుమ్మరాత్ బజార్లో తూకానికి తూకం వేసి అమ్మాల్సింది కారు గతి లేదు ఇవాళ కారు లేదు కాబట్టి బస్ వేసుకొని బయలుదేరి నేను చూసినా చూస్తాం ఏం చేస్తాడో కేసీఆర్ అని ఏమి లేదా మీరు బస్ యాత్ర ఒక్కసారి చూడండి తిక్కలోడు తిరునాళ్ళకు పోతేనంటే ఎవడో ఎక్కడానికి దిగడానికి సరిపోయిందంట వానికి చూసింది లేదు చేసింది లేదు ఇవాళ చంద్రశేఖరరావు బస్సు యాత్ర కూడా తిక్కలోడు తిరునాలు పోయినట్టే ఉంది తప్ప ఇంకొక మాట లేదు ఆయన నిన్న నిజాం ఖమ్మంలో ఒక మాట చెప్తున్నాడు అయ్యా కాంగ్రెస్ కు నలభై సీట్లు కూడా రావు బీజేపీకి రెండు వందలు వస్తాయి రెండు వచ్చినప్పుడు తెలంగాణలో ఆయన పన్నెండు సీట్లు ఇస్తే సంకీర్ణ ప్రభుత్వంలో చేరి నామ నాగేశ్వరరావు మంత్రి చేస్తాడంట మరి ఏం చెప్పింది ఏందా ఇన్ని రోజులు బిజెపి బీఆర్ఎస్ చీకటి ఒప్పందం జరిగింది ఈడ బీజేపీ కు వదిలిండు అదే విధంగా మహబూబ్ నగర్ చేవెల్లా మల్కాజ్గిరి భువనగిరి జహీరాబాద్ కరీంనగర్ లాంటి సీట్లు బిజెపి అంతర్గతంగా చీకటి ఒప్పందంతో గెలిపించాలి ఇంకొన్ని సీట్లల్లా ఖమ్మము నల్గొండ లాంటి సీట్ల మెదక్ లాంటి సీట్ల బీజేపీలు బీఆర్ఎస్ గెలిపించాలి కాంగ్రెస్ ఓడించాలి అని కుట్ర చేస్తున్నాను నేను ఇవాళ చంద్రశేఖరరావు అడగదలుచుకున్నా మీడియా మిత్రులారా మీరు కూడా రాసుకోండి ప్రధానంగా చూపించండి కేసీఆర్ ను ఇండియా కూటమిలోకి రానియం కేసీఆర్ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒక్కటే దెబ్బకు తుపాకీ చూద్దాడు అని లేపి అవతలేస్తాం కేసీఆర్ని కాదు కేసీఆర్ ఇంటి మీద వాలిన కాకి మా కాంగ్రెస్ గోడ మీద వాళ్తే కూడా మా కార్యకర్తలు కాల్చి అవతల పడేస్తారు మా దగ్గరికే రానియం మరి పన్నెండు సీట్లతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడా ఎవరితో చేస్తాడా కేసీఆర్ అంటే ఎన్డీఏతోనే కదా బీజేపీతో పొత్తు పెట్టుకుంటా అని మన పదేండు బీజేపీతోనే కదా ఆయన ఉన్నది ఈ చట్టాలు వచ్చినప్పుడు పార్లమెంట్ లో మద్దతు ఇచ్చింది ఆయనే కదా నరేంద్ర మోడీ నిడికి పిలిపించి మాకు నిధులేమొద్దు నీ ప్రేమ ఉంటే చాలు నీ ప్రేమలో అమరుణ్ణి అయిపోతా నేను అని చెప్పింది చంద్రశేఖర్ రావు కాదా గజ్వల్లో మిషన్ భగీరథ ప్రారంభించినప్పుడు చంద్రశేఖర్ రావు చెప్పింది ఇదే కాదా